ఈ ములుగు నియోజకవర్గం గిరిజన ప్రాంతం, మారుమూల ప్రాంతంలో మీ భూములకు సంబంధించిన సమస్యల గురించి, మీరు పడుతున్న ఇబ్బందుల గురించి, ఆనాటి ధరణి తెచ్చిన తిప్పల గురించి చాలా ఆవేదనతో మీ సమస్యలు చెప్పడం జరిగింది. ఈ సమస్యలన్నిటికీ పరిష్కారం ఈ భూభారతి చట్టంలో ప్రతి అంశాన్ని పేర్కొనబడింది మన ఇందిరమ్మ ప్రభుత్వం. ఆనాటి ప్రభుత్వం వారి గొప్పల కోసమో, వారి మెప్పు కోసమో, వారి స్వార్థం కోసమో, వారి స్వలాభం కోసమో, వారి తొత్తులకి పేదోడు సొమ్ము అంటగట్టడం కోసమో ఆనాడు ధరణిని తీసుకొచ్చారు. ఆ ధరణి తెచ్చిన తిప్పలు, ముప్పు, ప్రమాదం వర్ణాతీతం. అది మాటలతో చెప్తే తీరేది కాదు. అనేక కుటుంబాలు ఆనాటి ధరణి పుణ్యమా అంటూ రోడ్డు పాలయ్యాయి. అటువంటి పరిస్థితి ఉండొద్దని భూభారతి చట్టం తీసుకొచ్చాము. ఇంతకుముందే వెంకటాపురానికి సంబంధించిన దాంట్లో సుమారు 4100 అర్జీలు, అప్లికేషన్లు వస్తే 2000 పైగా సమస్యలు ఇప్పటికే పరిష్కరించే విధంగా ఆర్డర్లు ఇచ్చింది మన ఇందిరమ్మ ప్రభుత్వం.